హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం తిరుపతికి అయితే వచ్చేసామన్నమాట. నైట్ అంతా జర్నీ చేశాక మార్నింగ్ అయితే ట్రైన్ అయితే దిగేసామన్నమాట. ఇక్కడ ఆటోలు ఉంటాయి, జీప్లు, కార్లు ఉంటాయి పైకి వెళ్ళనీకి. ఇక్కడ మేమైతే బస్ తీసుకున్నాం అనమాట. బస్సులో వెళ్ళామన్నమాట. ఆర్టీసీది ఏసీ ఉంటుంది, నాన్ ఏసీ కూడా ఉంటుంది. ఒక్కరికి 160 రూపీస్. ఇది 72 అవర్స్ అయితే మనకు పనిచేస్తుంది అనమాట. ఇలా టికెట్ తీసుకొని ఇందులో బస్సులో అయితే ఎక్కి కూర్చున్నాక మళ్ళీ మనకైతే ఒకసారి కొంచెం ముందుకు వెళ్ళాకైతే టికెట్ అనేది ఇది చెకింగ్ చేస్తారనమాట. ఎవరైనా తీసుకోని వాళ్ళు ఉంటే తీసుకోమని అయితే చెప్తారనమాట. ఇక్కడ టికెట్ చెకింగ్ అయిపోయిన తర్వాత అయితే మన లగేజ్ చెకింగ్ అనేది కొంచెం ముందుకు వెళ్ళాక ఎంట్రన్స్లో స్టార్టింగ్లో ఉంటుందన్నమాట. ఇలా జెంట్స్కి ఒక లైన్, లేడీస్కి ఒక లైన్ ఉంటుంది. అందులో వెళ్ళి మన లగేజ్ని అయితే వేసేయాలి. ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ అయితే ఇక్కడే కిందనే తీసేసుకుంటారనమాట, పైకి అలో చేయరనమాట. సో మొత్తానికైతే మా చెకింగ్ అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత అయితే మనకు బస్ అనేది ముందుకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనమైతే మనం కూర్చున్న వెళ్ళే బస్సులో అయితే కూర్చోవాలన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే పైకి అయితే వచ్చేసాము. ఇంకా మా వారైతే వెళ్ళి రూమ్ తీసుకొనికైతే వెళ్ళారనమాట, కీస్ తీసుకొని. నెక్స్ట్ వీడియోలో.